నేను మీ వెంకటేష్. బీఆర్ఎస్ పార్టీని కలవరపెడుతున్న అసలు ఆ అంశాలు ఏంటి? నిజంగా బీఆర్ఎస్ పార్టీకి Guvvala Balaraju రాజీనామా చేసిండు, రెండో తారీఖు నాడు రాజీనామా చేసిండు. అది నిజంగా ఒక ఆడియో ఒక ఆడియో వైరల్ అవుతా ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో. నిజంగా అసలు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయడానికి కారణం ఏంటిదంటే ఆ ఆడియోలో క్లియర్గా ఉన్నది, బీజేపీ పార్టీలో బీఆర్ఎస్ పార్టీని విలీనం చేస్తారని. నిజంగా విలీనం చేసే కన్నా ముందే నేను బీ బీజేపీ పార్టీలో కోరున్నా అని ఒక ఆడియోలో ఒక ఆడియోనైతే వైరల్ అవుతా ఉన్నది. ఆ ఆడియోలో బాలరాజు మాటలు ఉన్నాయి. నిజంగానే బీఆర్ఎస్ పార్టీని కలవరపెడుతున్న అంశాలు ఒకవైపు తెలంగాణ రాష్ట్రంలో కల్వకుంట్ల కుటుంబంలో జరుగుతున్న అవినీతి అక్రమాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచిన కల్వకుంట్ల కుటుంబంలో జరుగుతున్న ఏది లొల్లి గొడవలు, అంతర్గత కుమ్ములాట, కవితక్క వర్సెస్ ఇక్కడ కేటీఆర్కు జరుగుతున్న అంతర్మత యుద్ధంలో నిజంగా ఒక ఒకవైపు కేసీఆర్ను కలవరపెడుతున్నట్టుగా కనబడతా ఉన్నది. అలాగే గతంలో తొమ్మిదిన్నర సంవత్సరాలు పార్టీ అరా ఏది పార్టీ అధికారంలో ఉండి అరాచకాల అవినీతికి పాల్పడ్డ ఈ కుంభకోణాలన్నీ కూడా, ఈ అవినీతి కార్యక్రమాలన్నీ కూడా కేసీ ఏది రేవంత్ రెడ్డి ముంగట ఉండడం, దాన్ని అదునుగా చూసుకొని ప్రతిసారి ఎలక్షన్ల ముంగట నిజంగా ఈ ఈ తెరపైకి తీసుకొచ్చే అవకాశంగా కనబడతా ఉన్నది. ఫోన్ ట్యాపింగ్ అంశం కానీ, ఇప్పుడు కాళేశ్వరం విషయం కానీ, నిజంగా కేటీఆర్ను కేసీఆర్ను అరెస్ట్ చేసే అవకాశం ఉన్నదా? ఈ రెండు రోజులుగా ఈ మధ్యాహ్నం నుంచి ఈ రెండు రోజుల నుంచి ఒక చర్చ జరుగుతుంది. మధ్యాహ్నం ఒక స్టేట్మెంట్ వచ్చినట్టుగా కనబడతా ఉన్నది. కేసీఆర్ ఏ క్షణమైనా అరెస్ట్ కావచ్చు అనే ఒక చర్చ సాగుతూ ఉన్నది. కాళేశ్వరం విషయంలో అవినీతి చేసిన కార్యక్రమం అంతా బట్టబయలైనట్టుగా కనబడతా ఉన్నది. మరి అసలు బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం చేయడానికి కారణం ఏంది? ఈ అవినీతి ఈ చేసిన అవినీతికి కారణమా? ఈ అవినీతి అంతా చేసిన అవినీతే కారణమా? లేకపోతే నిజంగానే బీఆర్ఎస్ పార్టీకి మనుగడ లేదని ఇలా క్లియర్గా అర్థమైపోయిందా? గ్రౌండ్ లెవెల్లో ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నది ఇది క్లియర్గా తెలిసిపోయిందా? ఈ దాడిని తట్టుకోలేకనే ప్రజలు నిజంగా మళ్ళీ ఎప్పటికైనా తిరగబడే అవకాశం ఉన్నదని బీఆర్ఎస్ పార్టీని బీజేపీ పార్టీలో విలీనం చేస్తానుకున్నదా? దయచేసి మిత్రులారా, ఈ Guvvala Balaraju రాజీనామా చేసిండు బీఆర్ఎస్ పార్టీకి. ఒకసారి ఈ ఆడియో వైరల్ అవుతా ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో. దయచేసి మిత్రులారా, వీడియోను ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. అయితే Guvvala Balaraju బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసిండు. ఇది ఎప్పుడంటే రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు, ఈయన Guvvala Balaraju former M L A Achampet, former M L A Achampet, ఈయన అచ్చంపేటకు సంబంధించిన బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే గతం. అయితే ఈయన ఎందుకు రాజీనామా చేసిండు? మరి ఈయన ఎందుకు రాజీనామా చేసిండు అంటే ఒక ఆడియో వైరల్ అవుతా ఉన్నది. ఇది గతంలో ఇది రెండో తారీఖు నాడు పంపించిండు ఇది పార్టీకి, అయితే కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి. అయితే ఒక ఆడియో వైరల్ అవుతా ఉన్నది, బీఆర్ఎస్ పార్టీ బీజే బీజేపీ పార్టీలో విలీనం చేస్తారని, నిజంగా వీళ్ళు చేసిన అవినీతి అక్రమాలు నిజంగానే తెలంగాణ ప్రజలు అనుకుంటున్నట్టు వీళ్ళని తన్ని తరిమే రోజులు కూడా తెలంగాణలో ముందే ఉన్నదని ఊహించుకున్న బాలరాజు, అంటే నిజంగానే జరుగుతుందని అంతర్గతంగా ఇదే జరుగుతున్నదని ఊహించుకున్న బాలరాజు ఇక ముందే నేనే వెళ్ళిపోతే బాగుంటుందని ఒక ఆడియోలో వైరల్ అవుతా ఉన్నది. ఒకసారి ఆడియో కూడా వినే ప్రయత్నం చేద్దాం.
ఏదేమైనప్పటికీ బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీలో విలీనం చేస్తే ఇట్లా బీజేపీకి నష్టమయ్యే అవకాశం ఉంటుంది. రాజకీయాలలో ఏదైనా జరగచ్చు, ఏ క్షణమైనా ఏదైనా జరగచ్చు. కేసీఆర్ అసలు బయటకు వెళ్ళే పరిస్థితి కూడా కనబడతలేదు. దయచేసి మిత్రులారా ఈ ఆడియో ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం.
మళ్ళీ
అన్న ఇది వార్తలు వస్తున్నాయి, బీజేపీలోకి పోతున్నాయి
ఇటు పట్టుకోండి. కరెక్టే, అది కరెక్టే. అయితే రాజీనామా చేసిన మీకు ఏం చేద్దామని చూస్తున్నాంట,
అన్న. అన్న అన్న
ఏం చేద్దామని చూస్తున్నాంట.
అన్న
రాజీనామా అయితే చేసేసిన.
అన్న
ఎందుకంటే వాళ్ళు విలీనం చేస్తారంట, పొత్తు పెట్టుకుంటారంట అన్నప్పుడు మనది ఎగిరిపోతుంది కదా.
అన్న అన్న
ఫస్ట్ టికెట్ అప్పుడు బీజేపీ పోరాటం చేసినాం కదా, అదే పోయి మనమే డైరెక్ట్ వాళ్ళతో కలిస్తే అయిపోతుంది కదా వీళ్ళకంటే ముందే.
అవునన్నా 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 అదొకటి. ఇప్పుడు మళ్ళీ ఆర్ఎస్ ప్రవీణ్కి ఇచ్చారు అన్న నిన్న.
హరీష్ రావును
ఆర్ఎస్ ప్రవీణ్కు నిన్న మన మనని కాదని ఏదో అధ్యక్ష అది ఇచ్చారు అన్న.
అదే కదా ఫోన్ ఇచ్చినప్పుడు మనం ఎందుకు మన మనం కాదని టికెట్ ఇచ్చారు ఆయనకు,
అన్న అవును
అవునా కదా?
అవునన్నా.
అదే ప్రవీణ్ ప్రవీణ్కి ఇచ్చింది పేపర్లు వచ్చిందా?
కామన్గా ఫేస్బుక్లలో పెట్టుకుంటారన్నా. వాడు నార్కల్ భాష అని ఉంటాడు కదా,
అవును,
ఆయన పెట్టిండు ఫోటో. మీరు కూడా గ్రూప్ ఫోటో పెట్టి ఆ గ్రూప్ ఓకే అన్న, Okay, good morning.
అది పెట్టి నాకు వాట్సాప్ పెట్టు, వాట్సాప్ పెట్టు. ఓకే.
ఇది జరిగిన సంఘటన. అంటే ఈ సంభాషణ ఇట్లా జరిగింది. అంటే మొత్తానికి స్థానిక ఎన్నికల లోపే బీజేపీ బీఆర్ఎస్ పొత్తు పెట్టుకో పొత్తు పెట్టుకొని ఉన్నట్టుగా కనబడతా ఉంది ఈయన మాటల ద్వారా. అంటే ఒకవేళ నిజంగానే ఈ అవినీతి అక్రమాలకు అడ్డా అడ్డాగా నిలిచిన బీఆర్ఎస్ పార్టీ ఒకవేళ బీఆర్ఎస్ పార్టీకి అంత పీకల మీద కాస్త ఇట్లా విలీనం చేసే అవకాశం ఉన్నట్టుగా కనబడతా ఉన్నది. తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, ఏ క్షణమైనా ఏదైనా జరగచ్చు. బీ బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం కావచ్చు, లేకపోతే ఈ రెండు పార్టీల కుమ్మక్క అయితే నిజంగా కేసులే ఉండవు అన్నట్టు. ఒకవేళ నిజంగా ఈ పార్టీ బీఆర్ఎస్ పార్టీ బీ బీజేపీలో విలీనం చేస్తే ఇక కేసులు ఉండవు, ఇక మాఫియా అవుతాయి. ఎక్కడిది ఇక అప్పుడు ఏమవుతుందంటే కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ అవుతుంది. ఈ రెండు పార్టీలు మాత్రమే తెలంగాణలో ఉంటాయి అని అనుకుంటున్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం చేసినా కానీ నెక్స్ట్ బీసీ రాజ్యం రాబోతా ఉన్నది. బీసీ రాజ్యాన్ని నిజంగా కుట్రలతో ఛేదించేందుకే ఈ కుట్రలు, ఈ బీసీ రాజ్యాన్ని ఛేదించేందుకే ఈ కుట్రలన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ అగ్రకులాల కుట్రలను తిప్పికొట్టాల్సిన అవసరం బీసీ ప్రజలకు ఎప్పటికైనా ఉన్నది. తొమ్మిదిన్నర సంవత్సరాలు అరాచకం చేసి అక్రమాలు చేసి దాదాపుగా లక్షల కోట్లు అప్పు చేసి ఈ బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో ఎట్లా విలీనం చేసుకుంటారు? నిజంగా బీఆర్ఎస్ పార్టీని అవినీతి అక్రమాలకు పాల్పడ్డదని బీజేపీ నేతలు ఆరోపించిన నేపథ్యంలో, అనేక మంది అవినీతి అక్రమాలకు పాల్పడ్డది, కాళేశ్వరం కుంభకోణం చేసిరని బీజేపీ నేతలు ఆరోపించిన నేపథ్యంలో ఈ బీఆర్ఎస్ పార్టీని బీజేపీకి ఎట్లా పొత్తు పెట్టుకుంటారు? బీజేపీ నాయకులు కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. మీ కార్యకర్తలు కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. బీజేపీ పార్టీలో ఎన్నో రోజులుగా కొన్ని సంవత్సరాలుగా నేను నాయకుడిని అయితే అని కొట్లాడుతున్న బీజేపీ నాయకులకు, బీజేపీ కార్యకర్తలకు బీజేపీ అగ్రనాయకులు కూడా సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే బీజేపీ పార్టీ బీఆర్ఎస్ పార్టీతో పొత్తు పెట్టుకుంటే బీఆర్ఎస్ పార్టీకి వచ్చిన నష్టం ఏం లేదు, బీజేపీకే నిజంగా కొలాప్స్ అయ్యే అవకాశం ఉంటుంది. తెలంగాణ రాష్ట్రంలో మొత్తానికే కొలాప్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ రెండు పార్టీల పొత్తు గిట్ల జరిగితే రానున్నది బీసీ రాజ్యమే అని క్లియర్గా క్లియర్ కిష్టంగా అర్థమవుతా ఉన్నది అర్థమవుతా ఉన్నది ఈ ఆడియో ద్వారా. ఏదేమైనప్పటికీ బీఆర్ఎస్ బీజేపీ పొత్తు పెట్టుకొని ఉన్నాయని ఒక క్లియర్ ఒక సంకేతం అయితే తెలుస్తూ ఉన్నది. అలాగే ఈ కేసుల నేపథ్యంలో ఒకవేళ కేసీఆర్ను కేటీఆర్ అరెస్ట్ చేసే ఓషన్ ఉంటే శోషణ గిట్లా కనబడితే నిజంగానే విలీనం చేస్తారు కావచ్చనే ఒక నేపథ్యం అయితే కనబడతా ఉన్నది. దయచేసి మిత్రులారా, ఏదైనా రాజకీయంలో ఏదైనా జరగచ్చు. అయితే విలీనం అన్న చేయొచ్చు, లేకపోతే పొత్తు అన్న పెట్టుకోవచ్చు. ఈ దీని ఈ రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అడుగులను బట్టి వీళ్ళ సంకేతాలు, వీళ్ళు వీళ్ళ వీళ్ళ పనులు, వీళ్ళ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు మిత్రులారా. దయచేసి వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. నిజంగా బీఆర్ఎస్ పార్టీ బీజేపీలో విలీనం చేస్తే ఎవరికి నష్టం, ఎవరికి లాభం? మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఒకవేళ ఇదే జరిగితే రెండు వేల ఇరవై ఎనిమిదిలో బీసీ రాజ్యం అచ్చుడు కల్లా పక్కా ఇది. మిత్రులారా, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.